ఈరోజు ఒక చిన్న love స్టోరీ చెప్తా. అనగనగా ఒక ఊర్లో ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఉన్నారు. ఇద్దరు ఒకరిని ఒకరు చాలా గాఢంగా లవ్ చేసుకున్నారు. ఎంత అంటే ఈ అబ్బాయి ఏమనుకుంటాడంటే, తనకి నేనంటే చాలా ఇష్టం. నా దగ్గర ఏమున్నా లేకపోయినా సరే కూడా తను ఎప్పుడు నాతోనే ఉంటది అని ఈ అబ్బాయి అనుకుంటాడు. ఆ అమ్మాయి ఏమనుకుంటదంటే, నేను తనని ప్రేమించిన దానికంటే కూడా తనకి నేనంటే ఎక్కువ ఇష్టం. నా కోసం ఏమైనా చేస్తాడు అని చెప్పేసి ఈ అమ్మాయి అనుకుంటది. ఓకే. ఇలా ఇంత ఇంత విధిగా వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఒక కొన్ని రోజులయ్యింది. కొన్ని నెలలయ్యింది. ఓకే. లవ్ చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ వేసే స్టెప్ ఏంటి? పెళ్లి. మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత అందరికీ వచ్చే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే వీళ్ళకి ఉన్నాయి. యాహ్! ఓకే. ఈ అబ్బాయి ఏంటంటే తెలివితేటలున్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ సంపాదించడు. సంపాదించిన దాన్ని ఖర్చు పెట్టడం, సేవ్ చేయడం ఉండదు. ఖర్చు పెట్టడం. ఈ అమ్మాయి అంటదనమాట ఒకరోజు, "ఎందుకిలా చేస్తున్నావు? మనీ చాలా అవసరం మనిషికి. మనీ లేకపోతే మనిషికి విలువ లేదు ఈ రోజుల్లో. అలాంటిది నువ్విలా చేస్తున్నావు" అని చెప్పేసి ఆ అమ్మాయి ఏదో కొంచెం క్లాస్ పీకడానికి ట్రై చేస్తది ఈ అబ్బాయికి. ఈ అబ్బాయి ఏమంటాడంటే, "చాలు చాలులే ఇంకా నువ్వు చెప్పింది చేసింది. సంపాదిస్తున్నాం కదా చాలదా? ఏదో తింటున్నాము, ఉంటున్నాము. దేనికి లోటు లేదు" అని చెప్పేసి ఈ అబ్బాయి అంటా ఉంటాడు. అనేసి వెళ్ళిపోతాడు. తర్వాత ఇంకో రోజు ఆ అమ్మాయి బాధపడుతూ అంటదనమాట. నేనంటే నీకు చాలా ఇష్టం కదా! నేనంటే నీకు చాలా ప్రాణం కదా! కనీసం నీలో మార్పు రావాలంటే నాకేదైనా హెల్త్ ప్రాబ్లమ్ వచ్చి నేను హాస్పిటల్‌లో జాయిన్ అయితే అప్పుడు మనీ విలువ అప్పుడన్నా తెలుస్తది నీకు. మనీ ఉంటేనే కదా హెల్త్ అనేది మనకి బావుంటది. లేకపోతే లేదు కదా! కనీసం నాకేదన్నా హెల్త్ ప్రాబ్లమ్ వస్తే బావుండు. అప్పుడన్నా నువ్వు మారతావు. మనీ విలువ నీకు తెలుస్తది అని చెప్పేసి ఆ అమ్మాయి అనుకుంటది. అలా కొన్ని నెలలు గడిచిన తర్వాత సమ్ ఆ దేవుడు ఏమనుకున్నాడో తెలీదు. మొత్తానికి ఈ అమ్మాయికి హెల్త్ ప్రాబ్లమ్ వచ్చింది. వస్తే ఓకే. వాళ్ళకున్న దాంట్లోనే కొంచెం ఏదో సేవింగ్స్ ఆ అమ్మాయి కొంచెం సేవింగ్ చేసుకున్న దాంట్లోనే హాస్పిటల్‌లో జాయిన్ అవుతది. ఆ అబ్బాయి చూసుకుంటాడు. అలా మనీ వాళ్ళ దగ్గరున్న మనీ అయితే అయిపోతాయి. ఆ ట్రీట్మెంట్ అవ్వకుండానే వాళ్ళ దగ్గరున్న మనీ అయితే అయిపోతాయి. ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే ఇంకా ఆ అమ్మాయి దగ్గరికొచ్చి, "ఇంక నువ్వేమన్నా ఎక్కడన్నా డబ్బులున్నాయా? నువ్వు ఎక్కడన్నా సేవ్ చేసిన డబ్బులున్నాయా? ఉంటే చెప్పు, నేను వెళ్ళి తీసుకొస్తాను. హాస్పిటల్‌లో కట్టాలి. మరి ట్రీట్మెంట్ చేయరంట ఇంకా నెక్స్ట్" అని చెప్పేసి అంటారు. ఈ అమ్మాయి ఏమంటది, "నేను సేవ్ చేసినవన్నీ అయిపోయినాయి. నీకు నీకు ముందు నుంచి చెప్తున్నా కదా నేను. ఇలా ఇలా ఉంటది లైఫ్. ఎప్పుడు మనీ అవసరం అవుతదో ఏంటి అన్నది తెలియదు. అందుకనే మనీ సేవ్ చేసుకోవాలని నేను చెప్తున్నా కదా!" అని చెప్పేసి ఈ అమ్మాయి అంటది. ఆ అబ్బాయి ఏమంటాడంటే, సర్లే అయిందేదో అయిపోయింది కదా ఇంకా. కానీ ఇప్పుడు మనీ కావాలి కదా!
ఇప్పుడు మరి మనీ నా దగ్గర లేవు. ఏం చేయాలి? ఏం చేద్దాం చెప్పు అంటే ఇలా వీళ్ళిద్దరి మధ్య ఆర్గ్యూ జరుగుతుంది. జరిగిన తర్వాత ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే బయటకొచ్చిన తర్వాత ఇంక చేసేదేమీ లేదు. ఆ అబ్బాయి దగ్గర డబ్బు లేదు. ఆ అమ్మాయి దాచుకున్న డబ్బు ఉంటే కొంచెం అయిపోయింది. ఇంకా చేసేదేమీ లేక ఆ అమ్మాయిని అలా నిర్దాక్షిణ్యంగా వదిలేసి ఆ అబ్బాయి దారి ఆ అబ్బాయి చూసుకుంటాడు. వెళ్ళిపోతాడు. ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి? లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి ఇంట్లో ఉన్న అమ్మా నాన్నను కాదని, తోడబుట్టిన వాళ్ళను కాదని వచ్చేసింది. ఇటు చూస్తే ఈ అమ్మాయి దగ్గర మనీ లేవు. అటు ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. తను హెల్త్ ప్రాబ్లమ్‌తో మంచాన పడుంది. నెక్స్ట్ ఏంటి? అందుకే ప్రేమ గుడ్డిది, పిచ్చిది, వెర్రిది అని అంటారు. ఫస్ట్ ఎవరైనా సరే కూడా లవ్ చేసుకున్నప్పుడు లవ్ చేయండి, తప్పులేదు దాంట్లో. ఫస్ట్ లైఫ్‌లో సెటిల్ అవ్వండి. లైఫ్‌లో సెటిల్ అయిన తర్వాత అప్పుడు మ్యారేజ్. అప్పుడు అక్కడికి వెళ్ళండి. తర్వాత కిడ్స్ అలా ప్లాన్ చేసుకోండి. అంతేగాని ఏదో లవ్ చేసుకున్నాం కదా! పెళ్లి చేసేసుకోవాలని ఆత్రంగా పెళ్లి చేసేసుకొని పిల్లల్ని కనేసి జీవితాలను అటు ఇటు కాకుండా నాశనం చేసుకోవద్దు ఎవరు కూడా.